హాయ్ అండి అందరికీ, welcome back to Godari Palle Ruchulu and vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను ఈరోజు అయితే ఆ కాకరకాయలు మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. ఇది మన ఇంటి దగ్గర పాదు ఒకటి ఉందండి, దానికి కాసిన కాయలు అనమాట. అలాగే వంకాయలు కూడా ఇంటి దగ్గర చెట్లువే. అయితే వంటలోకి వెళ్ళే ముందు ముందుగా ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడు వంటలోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుని అది హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, ఒక స్పూన్ ఉప్పు వేసి చక్కగా వేగనివ్వాలి. వేగిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు కూడా వేసి వేయించండి. వేయించి ఇక్కడ ఆయిల్ అనేది పైకి తేలుతుంది కదా, అప్పుడు మనం ఏం కట్ చేసి పెట్టుకున్నాం కదా, కడిగేసి కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు అలాగే వంకాయ ముక్కలు కూడా వేసేసి ఇలాగా మొత్తం అంతా కలిసే విధంగా కలిపేసుకున్న తర్వాత ఉప్పు అనేది యాడ్ చేయాలండి. ఇప్పుడు ఉప్పు అనేది యాడ్ చేసినప్పుడు ఏంటంటే ముక్కల్లో చప్పదనం అనేది ఉండదన్నమాట. అందుకనేసి కలిపేసిన తర్వాత ఒక 2 నిమిషాలు లేదా 3 నిమిషాలు మూత పెట్టేసి ఆవిరికి ఈ విధంగా సిమ్లో పెట్టి ఉడికించాలి. ఇప్పుడు చూసారు కదా, చాలా వరకు ఆల్మోస్ట్ మొత్తం అంతా కూడా ఉడికిపోయిందండి. ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మనం తినే కారాన్ని బట్టి కారం అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక స్పూనున్నర కారం అయితే యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు చూడండి, మొత్తం అంతా కలిసే విధంగా కలిపేసాను. ఇది కలిపేసి మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలి, పైకి తేలాలి. ఇక్కడ చూసారు కదా, ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఇప్పుడు మరొక్కసారి మళ్ళీ కలిపేసుకోండి. చూడండి, మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను వేడి వాటర్ అనేది యాడ్ చేస్తున్నానండి. ఇది మెయిన్ పాయింట్ అనమాట. వేడి వాటర్ యాడ్ చేయడం వల్ల ముక్క అనేది త్వరగా ఉడికిపోతుంది, వాటర్ కూడా తక్కువ పడతాయి. సో కర్రీ కూడా బేగా ఉడికిపోద్దండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ట్రై చేయండి. ఇక్కడ చూడండి, 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించిన తర్వాత దగ్గర పడిపోయింది. ఇప్పుడే ఉప్పు అనేది చూసుకోవాలి. ఉప్పు చూసుకుని సాలకపోతే ఉప్పు అనేది యాడ్ చేసుకుని మొత్తం అంతా కలిసే విధంగా చక్కగా కలిపేసిన తర్వాత మనం సిమ్లో ఉంటే సిమ్లో అయినా పెట్టుకోవచ్చు, కూర దగ్గరికి అయిపోయిన తర్వాత. లేదు అంటే కట్టేసినా పర్వాలేదండి స్టవ్. ఇప్పుడు పచ్చి పాలని తీసుకుని ఈ విధంగా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ మనం పాలు అనేది యాడ్ చేసుకోవాలి. కాసిన పాలు కూడా వేసుకోవచ్చు, కానీ పచ్చి పాలు అయితే మాత్రం టేస్ట్ కమ్మగా చాలా బాగుంటుందండి. ఇది పోసేసిన తర్వాత మొత్తం అంతా కూడా కలిపేసి మనం స్టవ్ కట్టేసుకుంటామే, చాలా బాగుంటుంది. మన వీడియో నచ్చితే లైక్ చేయండి.